ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. అంబరీష దుర్వాస సంభాషణము. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రము అంతర్ధానమందెను. సుదర్శన చక్రము అంతర్ధానము పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాసునకు నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరమును ముని పాదములపైన బడవేసి అట్లని విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్నుద్ధరించుము. నీవు నాయందు దయయుంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీకు భయమెక్కడిది? భయమను మిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికితిని, నాకు పరలోకము సిద్ధించును. కాబట్టి త్వద్దర్శన దానముతో నాకభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినది. ఇట్లు విన్నవించుచున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో ఇట్లనియె: రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షింపబడినవి గనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారము చేసిన యెడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టము కలిగెడి వ్యాపారము చేయకూడదు గాన నీకు నమస్కారమును చేయును. బ్రాహ్మణుడనైన నేను నీకు గొప్ప కష్టమును గలిగించితిని, దానికి ఫలమును అనుభవించితిని. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించెదనని దుర్వాసుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్తయైన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్ శివరూపుడైన దుర్వాసుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరీక్షించగోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వాశ్రమమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిని హరిబోధన ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదమగును. కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసమాచరించి జాగరణయుండి ద్వాదశి నాడు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును గోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పముగానున్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియలలోనే పారణ చేయవలయును. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము గనుక దానిని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యఫలము స్వల్పమైనది స్వల్పమైనను అనంత ఫలప్రదము. ఈ పుణ్యకథను వినువారు పాపవిముక్తులై పుత్రపౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందెదరు. ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.